చిత్తూరు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఒక మహిళ, ఇద్దరు పురుషులు గంజాయి విక్రయిస్తుండగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి సుమారు రెండు లక్షల యాభై వేల విలువ గల ఆరు కిలోల రెండు వందల గ్రాముల గంజాయి, మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ చిత్తూరు మీడియాకు వివరాలు వెల్లడించారు.
గంజాయి సరఫరా చేసే వాళ్ళు, తర్వాత అమ్మేవాళ్ళు బుజ్జి అండ్ శివతేజ అనే ఇద్దరిని ముందులో హాజరుపెట్టినాం. ఈ శివతేజ అనే అతను చింతపల్లి వైజాగ్ ఏరియా సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడి నుంచి ట్రైన్లో గంజాయిని తీసుకొచ్చి ఈ బుజ్జి ఈ బుజ్జి ఎవరంటే ఈమె ఏఎంపురం ఎస్ఆర్పురం, ఈమె భర్త హరిబాబు. ఇతను కూడా ఆల్రెడీ ఈ నెల ఆరో తారీఖున మనకు వచ్చిన సమాచారం ప్రకారం అతన్ని అరెస్ట్ చేసినాము. అతను కూడా జైల్లో ఉన్నాడు. వీళ్ళ భార్య భర్తలు ఇద్దరికి ఈ శివతేజ అనే అతను వైజాగ్ నుంచి చింతపల్లి నుంచి ట్రైన్లో తీసుకొచ్చేసి తిరుపతి ఏరియాలో లేకుంటే వీళ్ళు చెప్పిన ఏరియాలో అతను డెలివర్ చేస్తారు. వాళ్ళు ఇక్కడ లోకల్గా వాళ్ళ కస్టమర్స్కి ఇంకా చిన్న చిన్న ఎవరికైనా అమ్ముతారు. అవన్నీ కూడా కొన్ని ఇంట్రాగేషన్లో ఇంకా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాళ్ళ పేర్లు కూడా కేసులో దర్యాప్తులో విచారణలో సాక్ష్యాలను బట్టి వాళ్ళు కూడా కేసులో చేర్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, వీటిపైన ఈ మధ్యకాలంలో నాకు జిల్లా ఎస్పీ తుషార డ్యూటీ ఐపీఎస్ గారు గట్టి నిఘా పెట్టి మన చిత్తూరు పట్టణాన్ని గంజాయి రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని మాకు క్రైమ్ మీటింగ్ సమావేశంలోనూ డైలీ కాన్ఫరెన్స్లోనూ ఆ సిబ్బంది అందరికీ చెప్తూ ఉంటారు. అందులో భాగంగా చిత్తూరు వన్ టౌన్ సిఐకి వాళ్ళ సిబ్బందికి ఈ రోజు వచ్చిన సమాచారం ప్రకారం మన ఆర్టీసీ బస్టాండ్ వెనకాల వీళ్ళిద్దరూ అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా అనుకున్న సమాచారం ప్రకారం పట్టుకొని వాళ్ళ దగ్గర మీ ముందు ప్రవేశపెట్టేటువంటి రెండు బ్యాగులు, ఇవి ఒక్కొక్క బ్యాగ్లో రెండు రెండు కలిసి ప్యాకెట్స్ ఆరు కిలోల రెండు వందల గ్రాములు, తర్వాత వాళ్ళ నేరానికి ఉపయోగించేటువంటి మొబైల్స్ పై కూడా పెద్ద మనుషుల సమక్షంలో రెవెన్యూ అధికారుల సమక్షంలో సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది.
సార్ ఎంత వాల్యూ సార్ ఇది?
ఈ మొత్తం టోటల్గా గంజాయి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్, మొత్తం టూ అండ్ హాఫ్ ల్యాక్స్
అంటే గతంలో వీళ్ళపైన ఏమైనా కేసులు నమోదు, ఇదే గాంజా కేసు ఏమైనా?
ఉన్నాయి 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 గంజాయి కేసు ఉన్నాయి. బుజ్జి పైన ఉంది, శివతేజ్ పైన బైండ్ ఓవర్ కేసు ఉన్నాయి. కొద్దిగా ఇంకా మనం అక్కడ పోలీసులతో విచారిస్తే, ఎందుకంటే ఇతను వైజాగ్ ప్రాంతం వాడు కాబట్టి మనం అక్కడ పోలీసులు కనుక్కున్న తర్వాత ఇంకా కేసు అతను ఏం మనకు తెలుస్తుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.